నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండుగాక, ప్రభువు మాటలు స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు అక్టోబర్ 2వ రోజు, 2025 సంవత్సరం 10వ నెల. నేడు నవరాత్రి 8వ రోజు, మరియు ఈ రోజు మహాత్మా గాంధీ మరియు లాల్ బహదూర్ శాస్త్రి పుట్టినరోజు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 2న జాతీయ పండుగలు జరుపుకుంటారు, మరియు ఈ రాత్రి, దసరా సమయంలో, రావణుడిని దహనం చేస్తారు. నేను బైబిల్ నుండి అతని ఒక పద్యం గురించి మాట్లాడాను. జాన్ 2 యొక్క లేఖనం, అధ్యాయం 1, వచనం 6లో, అతను ఇలా అన్నాడు, మరియు ఇది ప్రేమ, మనం అతని ఆజ్ఞల ప్రకారం నడుచుకోవడం. ఇది మీరు ప్రారంభం నుండి విన్న ఆజ్ఞ మరియు మీరు పాటించాలి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.